Hey guys, welcome back to our channel. ఏంటి ఈరోజు బాక్సెస్ ఏదో ఓపెన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో రావాలి రావాలి అనుకున్న థింగ్ అయితే ఈరోజు అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. మేమైతే చాలా అయితే చాలా హ్యాపీ. సో ఇదేంటనేది చూడాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. సో చూసారు కదా, ఇక్కడైతే బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇది తర్వాత చెప్తాను దాని గురించి. సో ఇక్కడైతే నేను ఇక్కడ గోదావరి సైడ్ అయితే వెళ్ళాను. అక్కడ చూసారు కదా, ఈరోజు ర్యాలీ గురించి బైక్ ర్యాలీ జరుగుతుంది. సో ఇక్కడైతే ఫుల్ హంగామా, మొత్తం అయితే మొత్తం డెకరేట్ అయితే చేసేసారు. చూసారు కదా, ఎక్కడ చూసినా అయితే ఫుల్ రష్ ఉంది. ఇక్కడైతే అక్కడ ఖాళీ కూడా లేదు. సో ఇక్కడ అంతా ఇదంతా చూసుకుంటూ వెళ్ళిపోయి నేనైతే నెక్స్ట్ అయితే ఇలాగా
ఈ వీడియో కూడా లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి.
దేవి చౌక్ అయితే వెళ్ళిపోయాను. ఇక చూసారు కదా, ఇక్కడైతే రామచంద్రమూర్తి అన్నీ కూడా బొమ్మలు అయితే చాలా అయితే చాలా నచ్చినాయి మాకు. సో మా తమ్ముడు అయితే వెళ్ళి వాటి గురించి అయితే అడుగుతున్నాడు, ఎంత ఏంటి అని దాని గురించి. సో దీని గురించి డిస్కషన్ అంతా అయిపోయింది. ఏది బాగుందా అని చెప్పి అన్నీ చూస్తున్నారు. చూసారు కదా, ఈ రెండు కూడా కంపేర్ చేసుకుని చూస్తుంటే ఏది బాగుందో అది అయితే తీసుకున్నారు. సో చూసారు కదా, ఇదైతే ఆ బాక్స్. మేమైతే ఈ రామచంద్రమూర్తి అంతే సెట్ అయితే తీసుకున్నాం. దాని తగ్గ బట్టలు కూడా గుళ్ళో ఇద్దామైతే అనుకున్నాము. ఎప్పటి నుంచో ఇది ఉండిపోయింది. సో ఈరోజు రామనవమి కాబట్టి సరే మొక్కు తీర్చేద్దాం సర్లే అని చెప్పి నిన్నైతే బట్టలు అయితే తీసుకున్నాము దేవుడికి గుళ్ళో ఇవ్వడానికి. సో చూసారు కదా, సక్సెస్ఫుల్ మేమైతే అన్నీ కొనేసి తిరిగేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంట్లోకి రావడానికి కుడికాలు ముందు పెట్టి రాముడిని అయితే మేము ఆహ్వానించుకున్నాము. చూసారు కదా, బాక్స్ ఎంత ఫాస్ట్గా తీస్తారా తీస్తారా అని చెప్పి అయితే కంగారు అయితే పెట్టేశాను. ఇది నేను చెప్పిన లాస్ట్ వరకు చూడండి అన్నాను కదా, లాస్ట్ వరకు రివీల్ చేయకుండా ఎందుకని చెప్పి మిడిల్లోనే అయితే రివీల్ చేసేసాను. చూసారు కదా, ఇవే అది రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. ఇవి అయితే విగ్రహాలు చాలా అయితే చాలా బాగున్నాయి. ఫేస్ కూడా చాలా అయితే చాలా కళగా ఉన్నాయి. మాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. చాలా తక్కువ రేటుకి అయితే మార్జిన్ చేసి అయితే తీసుకున్నాము. పర్లేదు ఆ కాస్ట్కి అయితే అనిపించింది. సో చూసారు కదా, ఇక్కడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే కూడా అన్నీ అయితే అన్ప్యాకింగ్ చేస్తున్నారు. చూసారు కదా, రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి చాలా అయితే చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. అండ్ ఫినిషింగ్ కూడా చాలా అయితే చాలా బాగా నచ్చినాయి మాకు. అండ్ నెక్స్ట్ ఇదైతే బట్టలు కూడా తీసుకున్నామని చెప్పాను కదా గుళ్ళో ఇవ్వడానికి కోసం. ఇదైతే రాముడికి గ్రీన్ అని చెప్పి తీసుకున్నాము. అది కింద పంచ, దానిపైన ఇది కండువా అంట. సో అలాగే మ్యాచింగ్ కూడా సీతాదేవికి అయితే తీసుకున్నాము. చూసారు కదా, అందులోనే గ్రీన్, ఇది పట్టు టైప్లో ఉంది సంథింగ్. సరే బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాం. అండ్ ఇదైతే లక్ష్మణుడికి అయితే తీసుకున్నాము. సేమ్ ఇది కూడా రాముడిలాగే కింద పంచ, పైనేమో కండువా.
సో చూసారు కదా. అండ్ నెక్స్ట్ అయితే ఆంజనేయ స్వామికి కూడా తీసుకున్నాము. ఆంజనేయ స్వామి అంటే ఆరెంజ్ ఇష్టం కాబట్టి సో ఆంజనేయ స్వామికి అయితే ఆరెంజ్. సో చూసారు కదా, ఈ రోజు అయితే సక్సెస్ఫుల్గా అన్నీ అయితే మేము దేవుడిని అయితే డెకరేట్ చేసేసుకున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని అనుకుంటున్నాము. సో చూసారు కదా, ఇక్కడైతే మా తమ్ముడు అయితే మొత్తం ఇదంతా వేసి కింద నామం టైప్లో పెట్టి కింద రామచంద్రమూర్తి విగ్రహం కూడా పెట్టాడు. అక్కడ పక్కన వినాయకుడిని కూడా పెట్టి పూజ చేశారు. చూసారు కదా, ఈ కింద రాముడి విగ్రహం అయితే మేము అది భద్రాచలంలో అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ అయితే వడపప్పు, సలుడి, పానకం ఇవన్నీ కూడా పెట్టి అయితే దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే సీతారాముల కళ్యాణం అయితే కూడా చేస్తున్నాం మేము. చూసారు కదా, ఇక్కడైతే తాళి కూడా వేసేసి అండ్ అలాగే ఇక్కడ నల్ల పూసలు కూడా వేస్తున్నాము. చూసారు కదా, నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకున్నాము. సో ఫైనల్లీ మేమైతే కొత్త ఇల్లు కట్టుకున్నాక ఇదే ఫస్ట్ టైం ఇక్కడ కళ్యాణం జరగడం. సో టీవీలో సాంగ్ కూడా పెట్టి అండ్ అలాగే దాని తగ్గట్టు కళ్యాణం కూడా చేసాము. చూసారు కదా మీరు కూడా, ఎంత అంటే ఎంతో బాగుంది ఇది. చాలా కన్నులకి పండగలా అనిపించింది నిజంగా. అండ్ నెక్స్ట్ అయితే తాళి కట్టే టైం కూడా అయిపోయిన తర్వాత ఇక్కడైతే తలంబ్రాలు కూడా వేస్తున్నాం. చూసారు కదా, ఎంతో చాలా బాగా అనిపించింది నిజంగా. రాముడు సీతాదేవికి వేసింది, సీతాదేవి రాముడికి వేసినట్టు ఎంతో బాగా జరిగింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా చూసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. సో చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే అంటే లైక్ ఆనందంతో ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటే చూడు ఆ టైప్లో. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడైతే పూల రేఖలతో కూడా తలంబ్రాలు అయితే చేసాము. రాముడు సీతాదేవికి, సీతాదేవి రాముడికి వేసినట్టు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ రాముడు సీతాదేవికి ఇక్కడ పూలమాల వేసినట్టు అండ్ అలాగే సీతాదేవి కూడా రాముడికి ఇక్కడ పూలమాల వేసినట్టు కూడా ఒకరి చేతిలోంచి ఒకరికి అయితే పూలమాల అయితే వేసాము. అండ్ నెక్స్ట్ ఈ విధంగా రెండు మళ్ళీ తీసేసి మళ్ళీ ఎవరిది వాళ్ళకి అంటే మళ్ళీ రివర్స్లో అయితే వేసేయాలి. చూసారు కదా, ఎందుకంటే గుళ్ళో కూడా కళ్యాణం చేసినట్టు ఈ విధంగానే వేస్తారు. సో మేము కూడా యాజ్ it is అలానే చేసాము. నెక్స్ట్ అయితే వీళ్ళిద్దరిని పక్క పక్కనే అయితే కూర్చోబెట్టేసి ఈ విధంగా ఇద్దరికి ఒకటే పూలమాల అయితే వేసి ఇలాగా ముత్యాలు తలంబ్రాలు కూడా వేసేసాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత కూడా ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఆ వాటర్ అనేవి ఏ దాంట్లో స్టోర్ చేసి ఈ విధంగా అయితే పక్కన పెట్టేస్తున్నాం. అండ్ నెక్స్ట్ అయితే ఈ విధంగా కొబ్బరికాయ కూడా పెట్టేసి మొత్తం ఇలా నైవేద్యం అంతా స్వీకరించి స్వామి అని చెప్పి ఇలా వాటర్తో అయితే ఒకసారి అయితే ఈ విధంగా కూడా చేసేసాం, దేవుడికి అయితే సమర్పించేసాం. సో చూసారు కదా, ఇదైతే మా దేవుడి గది. ఇక్కడ కూడా చాలా నీట్గా అయితే అలంకరించాము ఈరోజు. సో మొత్తం అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసేసాము. ధూపం ఇచ్చి అన్నీ చేసి ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసాము. చూసారు కదా, జై శ్రీ సీతారామచంద్రమూర్తికి జై. సో ఇదైతే ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందైతే నాకు అయితే ఖచ్చితంగా అయితే కామెంట్లో అయితే చెప్పండి. So that's it for today's video. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. Bye friends.
మంగళం.
ललितरत्नकुण्डलाय तुलसीवनमाय चारुमङ्गलम्।